వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నాకు కూడా ఈ వార్త విన్నప్పుడు షాక్ అనిపించింది అబ్బా. ఆడికొచ్చే భక్తులంతా హిందువులు, కానీ ఆడ పూజ చేసేది ముస్లింలు. పోనీ ఇది హిందువుల పండుగ అంటే నాకేం అర్థం కాలేదు, ఇది ఎవరి పండుగ, ఏంటి ఇది అనేది. మీకేమైనా దీని గురించి తెలిస్తే కామెంట్ సెక్షన్స్లో పెడతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇక Ichhapuram మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఈ ఇచ్చాపురంలో peerla konda అని ఒకటి ఉంది. ఈ పీర్ల కొండలో ఒక యాత్ర జరుగుద్ది. దీని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? వింటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది ఏంటి అంటే ఇచ్చాపురంలో ఏటా మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఈ ఉత్సవం చేస్తారట. అటు ఒడిస్సా, ఉత్తరాంధ్ర భక్తులు ఆ కొండ మీదకి మస్తు మంది వచ్చి కిటకిటలాడేలాగా ఉంటుందట. యాత్రలో భాగంగా పెద్ద ఎత్తున భక్తులు కొండపైకి వెళ్ళి పురాతన కట్టడాల వద్ద పూజలు చేస్తారు. ఎవరు? హిందువులు. ఈ పూజలు చేయించేది ఎవరో తెలుసా? ముస్లింలు. నేటికి అదే ఆనవాయితీ కొనసాగిస్తున్నారు. కొండపై ఉన్న కట్టడాలను భక్తులు దర్శించుకుంటారు. 16వ శతాబ్దం నాటి కొండపైకి అప్పట్లో రాజులు గుర్రాలపై వెళ్ళినట్టుగా మెట్లపై గుర్రపు డెక్కల గుర్తులు నేటికి కనిపిస్తాయి. ఇక్కడ జరిగే పూజా విధానం కూడా వైవిధ్యంగా ఉంటుంది. అటుకులు, అగరబత్తి, కర్పూరం, కొబ్బరికాయలు, అరటి పండ్లు, ధూపదీప నైవేద్యాలతో భక్తులు తరలివస్తే వాటిని ముస్లింలు అందుకొని కొండకు సమర్పిస్తారు. కందకంలోని నీటిని తీర్థంలా స్వీకరిస్తారు. భస్మాన్ని బొట్టుగా పెట్టుకుంటారు. కొందరు బంధుమిత్రులతో కలిసి మేళతాళాలతో కొండకు వచ్చి మొక్కలు చెల్లించుకుంటారు. దూరంగా కనిపించే బెల్లుపడ కొండలు, వాటి వెనక చిలక సరస్సు సోయగాలు, బహుదా నది అందాలు కొండపైకి వచ్చే యాత్రికులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అయితే ఇది ఏమి కలిగిస్తాయి అనేది అక్కడ ఈ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పాలి. నేను ఆ పిక్చర్ చూపిస్తా ఒక్కసారి మీకు, మా వాళ్ళు కూడా స్క్రీన్ మీద వేస్తారు. ఇగో ఇలాంటి ఒక కట్టడం కనిపిస్తోంది కదా. ఇక్కడికి వెళ్ళి ఆ స్తంభాలకు అక్కడ ఉన్న ఎవరైనా ఇచ్చాపురానికి సంబంధించిన వాళ్ళు ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చదువుతా ఈ వీడియోకి సంబంధించి. అసలు గుర్రపు డెక్కలుంటే అసలు ఆ రాజులు ఎవరు, అక్కడికి వచ్చింది ఎవరు? ఎందుకంటే ఇక్కడ ఈ డోమ్లు ఇవి చూస్తుంటే ఇదేదో ముస్లిం రాజులకు సంబంధించింది అనిపిస్తుంది. మరి ముస్లిం రాజులకు సంబంధించి హిందువులు అంత పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళడం ఏంది, పూజలు చేయడం ఏంది, అక్కడ పూజారి అవతారంలో ముస్లింలు ఉండడం ఏంది? నాకైతే అర్థం కావట్లేదు. దీనికి తెలిసి మీకు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. చాలా క్లియర్గా దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఏదేమైనా పీర్ల పండగ అనేది మనకు సంబంధించింది కాదు, ఇది peerla konda. ఎట్లాగో peerla konda గురించి వచ్చింది కాబట్టి పీర్ల పండగ గురించి కూడా చెప్తున్నా. హిందువులకు సంబంధించింది కాదు, కానీ పెద్ద ఎత్తున హిందువులే పాల్గొంటున్నారు. అది నాకు నచ్చట్లేదు. అలాంటి వాటిలో మనం మన సాంప్రదాయాలు పాటిస్తే చాలు, మిగిలిన వాటిలో కూడా ఎగేసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి ఎగేసుకొని మనం వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా ఎగేసుకొని వచ్చేలాగా చేస్తున్నామా లేదా అనేది చూడాలి. ఈ మధ్యకాలంలో ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది. ముస్లిం దంపతులు అయ్యప్ప స్వామిలను మాల వేసుకున్న అయ్యప్ప స్వాములను ఇంటికి పిలిచి భోజనం పెట్టారు. మత సామరస్యానికి చాలా పెద్ద చిహ్నమని. స్వాములకు ఏమో దీని మీద నేను మాట్లాడొచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ మాట్లాడాలనిపిస్తే మాట్లాడుతున్నా. అది ఇప్పటిది కాదు, పాత వీడియో అని కొంతమంది చెప్తున్నారు. ఎప్పటి వీడియో అయినా స్వాములను ఒకటే అడుగుతా, స్వాములు మీరు చాలా నియమ నిబంధనలతో 41 రోజుల పాటు దీక్ష చేస్తారు. సరే, మత సామరస్యం, వాళ్ళు మిమ్మల్ని భోజనానికి పిలిచారు, వెళ్ళి తిన్నారు. కానీ మీ ఇంట్లో కూడా అయ్యప్ప భజన చేసి వాళ్ళని పిలిచి బొట్టు పెట్టుకోమనండి. పోనీ మీకు భోజనాలు వడ్డించేటప్పుడైనా వాళ్ళు బొట్టు పెట్టుకున్నారా? స్వామి ఏ శరణం అయ్యప్ప అన్నారా అంటారా అనేది ఆలోచించండి. మత సామరస్యం అని ఒక్క చేత్తో ఇట్టా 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 మీరు ఎంత సేపు బాధినా అది రాదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, రెండు వైపులా నుంచి అనుకుంటేనే అది సామరస్యం. సామరస్యం ముసుగులో మతోన్మాదాన్ని చూపిస్తున్నారు, వాళ్ళ మతం పవర్ ఎంతో చూపిస్తున్నారు. అది అర్థం చేసుకోలేక మనం మాత్రం సెక్యులర్ అనే ముసుగులో బతికేస్తున్నాం. దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో తప్పేమన్నా ఉంటే కామెంట్లలో పెట్టండి యాజ్ యూజువల్గా. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది. ఆర్ వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.